నమస్తే, MTV Telugu digital media. ఈ నెల 18 నుండి నామినేషన్లు స్టార్ట్ అయ్యాయి. 25 వరకు మాత్రమే ఎన్నికల కమిషన్ నామినేషన్లు దాఖలు చేయడానికి అవకాశం కల్పించింది. 26న స్క్రూటినీ ఉంటుంది. ప్రస్తుతం రేపు ఏలూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ గారు చాలా వినూత్నంగా భారీగా వేలాది మంది పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, సన్నిహితులతో పెద్ద ర్యాలీగా బయలుదేరి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఏలూరు ప్రధాన జూట్ మిల్ సెంటర్ అంటే అల్లూరి సీతారామరాజు సర్కిల్ నుండి బయలుదేరి పాదయాత్రగా ఓవర్ బ్రిడ్జి మీదుగా ఫైర్ స్టేషన్, జిల్లా పరిషత్, అక్కడ నుండి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి జిల్లా కలెక్టరు మరియు ఏలూరు జిల్లా రిటర్నింగ్ అధికారి శ్రీ ప్రసన్న వెంకటేష్ గారికి కారుమూరి సునీల్ కుమార్ గారు నామినేషన్ పత్రాలని అందజేయనున్నారు. కారుమూరి సునీల్ కుమార్ గారు చేసే నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున అంటే ఏలూరు పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, స్నేహితులందరూ కూడా తరలిరానున్నారు. రేపు ఏలూరు జూట్ మిల్ సెంటర్ నుండి ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు బ్రిడ్జి అంతా కూడా అటువైపు ఇటువైపు వైఎస్ఆర్సీపీ తోరణాలు, జెండాలతో. మరి 2024కు ముందు అంటే 2003లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేసినప్పుడు Godavari Rajahmundry bridge, Kovvur to Rajahmundry Godavari bridge మీద ఈ చివరి నుండి ఆ చివరికి పాదయాత్ర చేస్తూ రాజశేఖర గారు వెళ్ళినప్పుడు కొన్ని వేల మంది పెద్ద సంఖ్యలో బ్రిడ్జి మీద సీట్లో కూడా చాలా బ్రహ్మాండమైన జనం తరలి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఏలూరులో jute mill centre Alluri Sitaramarao circle నుండి ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు ఆ బ్రిడ్జి అంతా కూడా చాలా వేలాది మంది జనంతో, అభిమానులతో, కార్యకర్తలతో ఒక వినూత్నమైన రీతిలో రకరకాల టీములు, కల్చరల్ టీములతో పాటు అదేవిధంగా పార్టీ జెండాలు, తోరణాలు, భారీ గజమాలలు, వాయిద్యాలు, వేద మంత్రాలు ఇవన్నీ భారీగా పెడుతూ వేల సంఖ్యలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు తరలి వచ్చి కారుమూరి సునీల్ కుమార్ గారి నామినేషన్ కార్యక్రమమే ఒక విజయోత్సవ కార్యక్రమంగా నిర్వహించే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మరి కారుమూరి సునీల్ కుమార్ గారి తండ్రి రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు, ఏలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆళ్ళ నాని గారు, దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి గారు, ఉంగుటూరు ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు గారు, కైకలూరు ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారు, చింతలపూడి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయరాజు గారు, అదేవిధంగా పోలవరం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తెల్లం బాలరాజు గారు, రాజలక్ష్మి దంపతులు, అదేవిధంగా నూజివీడు మేక ప్రతాప్ అప్పారావు గారు వారి నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున రేపు కారుమూరి సునీల్ కుమార్ గారి కని విని ఎరుగుని రీతిలో రేపు కారుమూరి గారి నామినేషన్ కార్యక్రమం చాలా విజయవంతంగా చేయడానికి అనేక వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి కారుమూరి గారి నామినేషన్ విజయవంతం చేసి కారుమూరి సునీల్ కుమార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా తమ సంకేతాన్ని ఇవ్వడానికి రేపు కారుమూరి సునీల్ కుమార్ గారి నామినేషన్ కార్యక్రమం విజయవంతం చేయడానికి పార్టీ కేడర్ అంతా కూడా చాలా సన్నద్ధంగా ఉంది. వినూత్నంగా రేపు ఈ కార్యక్రమం జరిగే అవకాశం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.